అలాగే నెక్స్ట్ దగదర్తి.
ఈ రాష్ట్రంలో 18 నెలల కాలం పూర్తయినటువంటి పరిస్థితుల్లో ఈ రోజుకి 1319 మంది ఈ రోజు మన కావలి.
నెక్స్ట్ బోగోలు ఎస్వి పాలెం అన్నంగి వెంకట వాయన రమణ.
విషయాలు కూడా పత్రికా మిత్రులందరికీ కూడా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా తెలియజేస్తున్నా. ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా 18 నెలల కాలం పూర్తయినటువంటి నా తరుణంలో మేము ఎలక్షన్లో చెప్పినట్టుగానే కావలిలో అక్రమ లేఅవుట్లు ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వ భూములు ఆక్రమించి అనాథరైజ్డ్గా లేఅవుట్లు వేస్తున్నారు. దీనివల్ల ప్రభుత్వ భూములన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోతున్నాయి. దానితో పాటుగా పంట కాలువలు, వంకలు, వాగులు కూడా కలిపి లేఅవుట్లు వేసి దాదాపు 123 ఎకరాలు భూమిని గత 5 సంవత్సరాలు ప్రభుత్వ భూములను ఆక్రమించారు. దాదాపు 500 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఆస్తులు దుర్వినియోగం జరిగిందని మేము ఎలక్షన్ ముందు చెప్పాం. ఎలక్షన్ తర్వాత కూడా దానికి సంబంధించిన కార్యాచరణ జరిగే టైంలో కూడా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ ఒకటే తెలియజేస్తున్నా, నేను ఎమ్మెల్యే నాటి నుంచి నేటి వరకు కూడా ఎక్కడ కూడా అనాథరైజ్డ్ లేఅవుట్లు ఏపీటీ కానీ అనాథరైజ్డ్ లేఅవుట్లు వేస్తుంటే మా కార్యకర్తలైనా కూడా నేను సహించలేదు. కారణం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజలకు పారదర్శకంగా ఉండాలి, ప్రజలకు జవాబుదారితనంగా ఉండాలి, ఎక్కడ అవినీతికి తావు లేకుండా ఉండాలి, ఎక్కడ కూడా అనాథ లేఅవుట్లు వేయకుండా ఉంటే మున్సిపాలిటీ ద్వారా మున్సిపల్ లేఅవుట్లు కానీ లేదంటే నుడా లేఅవుట్లే వేసేటట్టుగా ముఖ్యమంత్రి గారు సూచించిన మేరకే ఇప్పటి వరకు కూడా కావల్లో ఎవరైనా లేఅవుట్లు వేస్తే గత ప్రభుత్వం యొక్క విఫలాలు, గత ప్రభుత్వం యొక్క వైఫల్యాలు, గత ప్రభుత్వం చేసిన దౌర్జన్యాలు, గత ప్రభుత్వంలో జరిగినటువంటి రాక్షస పాలన మన అందరం చూసి ఈరోజు అనుభవించాం. గత 5 ఏళ్లలో ప్రజలకి స్వేచ్ఛ లేదు, ప్రజలు స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునే పరిస్థితి లేదు, ప్రజలు స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి లేదు. వాటి నుంచి ఈరోజు 18 నెలల కాలంలో ప్రజలు యథేచ్ఛగా జీవిస్తున్నారు. పార్టీలతో సంబంధం లేదు, ఎవరికి ఎవరు సంబంధం లేదు. ఎవరి జీవితాలు వాళ్ళు స్వేచ్ఛగా బతకటానికి కావలి నియోజకవర్గం ఎప్పుడు కూడా ఉంటుంది. కాబట్టి వ్యాపారస్తులు అందరూ కూడా స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోండి. ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం వ్యాపారం చేసుకుంటే అందరం కూడా, ముఖ్యంగా కావలి ప్రథమ పౌరుడుగా ఎమ్మెల్యేగా 100కి 100 పాళ్ళు మీకు అన్ని విధాలా నేను సహాయ సహకారాలు అందిస్తానని, ఈ కావలిని బాగు చేసుకోవడం మన బాధ్యత. దాంట్లో మీరు కూడా కావలి మీద ఆధారపడి సంపాదించుకునే ప్రతి ఒక్కరూ కావలిని భద్రంగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉందని విషయాన్ని కూడా గుర్తు ఎరగండి అని చెప్పి సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తూ, అటువంటి రాక్షస ప్రభుత్వ పాలనలో దేవుడిని కూడా వదలకుండా ప్రసన్న మన కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా కల్తీతో ముంచెత్తినటువంటి గత వైసీపీ పాలకుల యొక్క పరిపాలన కూడా ఇంకా ప్రజలలో వాస్తవాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అది ఒక రాక్షస పాలన. రాక్షసులు యుద్ధం చేసేది దేవుళ్ళ మీద. ఆ దేవుళ్ళ మీద యుద్ధం చేసే క్రమమే ఈరోజు కల్తీ నెయ్యిని అమ్మి, కల్తీ నెయ్యిని కలిపి ఈ రోజున లడ్లు తయారు చేసి ఆ లడ్లన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి భక్తులు, దేశంలో ఉండే భక్తులు అందరూ తినేటట్టుగా కల్తీ చేసినటువంటి గత పాలకుల యొక్క వైఫల్యాన్ని మనం తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మన బిడ్డకి ఎంటుకలు ఇచ్చుకునే దగ్గర నుంచి, మనం శుభకార్యం జరిగితే దర్శనం పోయే దగ్గర నుంచి, మీ హరిజన వాడల్లో కానీ, అరుంధతుల వాడల్లో కానీ, గిరిజన కాలనీలు కానీ, బీసీ కాలనీల్లో కానీ, ఊర్లో కానీ ఎక్కడైనా కూడా కావలి నియోజకవర్గంలో 67 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, 40 వార్డులు మున్సిపాలిటీలు వార్డులు ఉన్నాయి. అందరికి కూడా ఈ సందర్భంగా పత్రికా మిత్రుల ద్వారా తెలియజేసేది, మన తిరుమల దేవస్థానం ఆధ్వర్యంలో మన నియోజకవర్గానికి కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి గారు 5,000 గుడులు ఏర్పాటు చేసేదానికి, నిర్మించేదానికి ఈరోజు కంకణబద్దులై ముందుకు వచ్చున్నారు. ఈ సందర్భంగా వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అదేవిధంగా వారు ఇచ్చినటువంటి ఈ ప్రసాదాన్ని, అంటే గుడి నిర్మాణానికి 6 సెంట్లు 10 సెంట్లు భూమి ఉంటే, అంటే 60 అంకణాల స్థలం, మీ గ్రామ విఆర్ఓ గారు 60 అంకణాల స్థలం ఉందని లెటర్ ఇస్తే సరిపోద్ది. మీరు రామాలయం కానీ, ఒక్క అయ్యప్ప స్వామి గుడి కానీ, సాయిబాబా గుడి కానీ, రాఘవేంద్ర స్వామి గుడి కానీ, వెంకటేశ్వర స్వామి గుడి కానీ, ఇవి కాకుండా మిగతా ఏ గుడి నిర్మాణం చేసుకోదలుచుకున్నా మన ఆఫీసులో కూడా అప్లికేషన్లు పెట్టున్నాం. తప్పకుండా సీఎం రిలీఫ్ ఫండ్ ఎలా సద్వినియోగం చేసుకుంటున్నారు.
67,000. తాట్రాయిపాడు.
Kavali town రెండో వార్డు బుడంగుంట పరమేశ్వర.
కొంతమందికి ఈ రోజు వరకు ఇప్పుడు ఇచ్చేటువంటి చెక్కులతో కలుపుకుని 7,70,00,000 రూపాయలు ఒక్క కావలి నియోజకవర్గంలో ఓన్లీ సీఎం రిలీఫ్ ఫండ్ కింద, అంటే అభివృద్ధి కార్యక్రమాలు కాదు, ఓన్లీ వ్యక్తిగతంగా ఎవరికైతే ఆరోగ్యం క్షీణించి హాస్పిటల్ పాలై హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకుని ఆర్థిక స్తోమత లేకపోయినా అప్పులు తెచ్చుకుని ఆరోగ్యాన్ని బాగు చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఉద్దేశంతో ముఖ్యమంత్రి తలపెట్టినటువంటి కార్యక్రమంలో భాగంగా ఇప్పటికీ 7,70,00,000 రూపాయలు కావలి నియోజకవర్గ ప్రజానీకానికి అందించడం జరిగిందని, పేదవారికి సహాయం చేసేటువంటి అదృష్టం నాకు కలిగించినటువంటి కావలి నియోజకవర్గ ప్రజానీకానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున ఇంకా కూడా 357 అప్లికేషన్స్ ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. అవి కూడా తప్పకుండా రాబోతున్నాయి. కాబట్టి అందరికీ కూడా మీ ద్వారా ఇంకొక విషయాన్ని కూడా తెలియజేస్తున్నా.